హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ గుడి మంచి పురాతనమైనది. ఇది దీని గురించి చరిత్ర ఉంది. ఈ గుడి మీకు చూపించబోతున్నాను, ఒకసారి చూడండి. ఇదిగో చూడండి, ఇదే ఆ గుడి. ఈ గుడి పేరు వీరభద్ర స్వామి. ఈ దేవాలయం పేరు వీరభద్ర స్వామి దేవాలయం అంటారు దీన్ని. ఇది 800 సంవత్సరాల క్రితం ఉంది. ఇది చూశారుగా. దీని లోపలికి వెళ్దాం ఒకసారి. దీని లోపలికి వెళ్దాం ఒకసారి. లోపలికి వెళ్తున్నాము మనం, చిన్నగా చిన్నగా లోపలికి వెళ్తున్నాము. ఈ గుడి మన మోటుపల్లిలో ఉన్నాయి. పక్కన రుద్రమ్మపురం పక్కన ఉంది. ఆ రుద్రమ్మపురంలో దగ్గరలో ఉంది, ఆనుకునే ఉంది మన ఈ వీరభద్ర స్వామి ఆలయం. చూస్తున్నారుగా, ఇదే మన వీరభద్ర స్వామి ఆలయం. ఎంత చక్కగా నిర్మించారు అప్పట్లో. ఇగో గదులు ఉన్నాయి ఇక్కడ, 5 గదులు ఉన్నాయి చూసారా. దీంట్లో నిధులు ఉన్నాయి, వెలకట్టలేని నిధులు ఉన్నాయి. దేవాలయం ఎంత చక్కగా ఉందో. వీరభద్ర స్వామి. ఇక్కడి నుంచి ఇక్కడ లోపల ఉన్నాయి సొరంగ మార్గం. ఈ లోపల గదులు ఉన్నాయి. ఈ లోపల నుంచి ఈ గదుల నుంచి శ్రీశైలానికి సొరంగ మార్గం ఉన్నాయంట. కానీ ఆ సొరంగ మార్గంలో ఆ నిధులు వెలకెట్టలేని నిధులు ఉన్నాయంట. దాంట్లో చాలా చాలా బంగారులు ఉన్నాయి. మనం రుద్రాంపురం పక్కనే ఉన్నాయి. అక్కడ రుద్రాంపురంలో ఒక బావి, మంచినీళ్ళ బావి తవ్వుతూ ఉంటే అక్కడ నటరాజు విగ్రహాలు 7 దొరికినాయి అంట. అన్నీ బంగారమే, 7 దొరికినాయి అంట. అవి ఇక్కడ ఏడైనా బంగారం ఉండొచ్చు. ఇక్కడ ఏదంటే ఇక్కడ అప్పుడు పెద్ద రాజ్యం ఇక్కడ ఉండేది. బ్రిటిష్ కాలం ముందు పెద్ద రాజ్యం ఉండేది. ఏంటంటే ఇక్కడే ఒక ఎగుమతి దిగుమతి జరిగేదంట ఇక్కడే. అంటే మనకి మోటుపల్లి వాటర్ పక్కనే ఎగుమతి దిగుమతి జరిగేదంట అప్పుడు. కానీ అప్పుడు అన్నీ లేవు. అంటే ఆ ఊర్లన్నీ ఇప్పుడు అన్నీ ఖాళీ అయిపోయింది. ఇక్కడ ఆడ కొంచెం ఆడ కొంచెం ఊరు ఉన్నాయి ఇక్కడ. కానీ ఇక్కడ మంచి అప్పుడు కొలిసిన దేవాలయం ఇప్పుడు జనం లేరు. అప్పుడు తండోలు తండోలుగా వచ్చేవాళ్ళు ఇక్కడికి ఈ జనం ఈ దేవాలయానికి. కానీ ఇప్పుడు ఖాళీగా కనపడుతుంది. ప్రభుత్వం దీని గురించి చర్య తీసుకోవాలనేది నా మనవి. దీని గురించి చర్య తీసుకోవాలని, డెవలప్ చేయాలని. చూడండి ఎంత చక్కగా ఉందో ఒకసారి మొత్తం చూద్దాం. చూడండి ఎంత చక్కగా నిర్మించినారో అప్పుడు. ఇది చూస్తున్నారుగా, ఇది వెనక భాగం అన్నమాట. ఇది వెనక భాగం. మన వెనక భాగం చూస్తున్నాం ఇప్పుడు. చూడండి, అప్పట్లో ఈ కట్టడాలంటే మామూలు కట్టడాలు కాదు ఇది. చూడండి, ఇదైతే సిమెంట్ అయితే కాదు, ఇది సిమెంట్తో పూయలే. ఇది అది ఏంటో నాకు కూడా అర్థం కావట్లేదు, అంత స్టాండర్డ్గా ఉన్నాయి. కానీ చూడండి, ఇది కర్ణాటక భాషతో ఉంది. చూడండి, ఇవన్నీ కర్ణాటక భాషలో ఉన్నాయి. ఇది చూస్తున్నారుగా, ఇగో ఇక్కడ నంది ఉండేది. ఇది నంది మండపం. ఇది ఈ నంది అనేది ఎవరో ఎత్తుకెళ్ళిపోయినారు. ఏడో నంది ఉండేది, నంది అయితే ఎవరో ఎత్తుకెళ్ళిపోయినారు. అది ఇంతవరకు ఆచూకీ లేదు, ప్రభుత్వం పట్టించుకోలేదు, వదిలేశారు. ఇక్కడ గది స్తంభం, ఇక్కడ పెద్ద గది స్తంభం ఉండేది, కానీ ఇప్పుడు లేదు. అది బాగా పాతదైపోయింది కదా, పొట్టు తగ్గిపోయింది, అది కూలిపోయింది. అది పెద్దవి ఉండేది, మంచి గజస్తంభం. చూడండి ఎంత చక్కగా నిర్మించారంటే మామూలుగా లేదు. అంటే అప్పట్లో ఇది ఇక్కడ చాలా నిధులు ఉండేది. దీని గురించి తెలిసిన వాళ్ళు వచ్చి కొంత తవ్వి పట్టుకెళ్ళిపోయారు నిధులు కొంత కొంత. ఈ గజస్తంభం కింద ఉన్నాయి ఉండింది కొంత, దాన్ని తీసుకెళ్ళిపోయారు.
మన నంది మండపం దగ్గర కింద తవ్వి తీసుకెళ్ళిపోయారు. అలాగే కొంత తీసుకెళ్ళిపోయారు. వీరభద్రస్వామి దేవాలయం చరిత్ర, దీనికి మంచి చరిత్రనే ఉంది. రుద్రమ్మదేవిన వేలిన గెడ్డిది. రుద్రమ్మదేవి వేలిన గెడ్డిది. ఇవన్నీ పాలించేది రుద్రమ్మదేవి, ఇవన్నీ పాలించేది అన్నమాట. రుద్రమ్మ అడుగుపెట్టిన నేల ఇది. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు చూడాలనుకుంటే అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా, కానీ ఇప్పుడు ప్రకాశం జిల్లా కాదు, బాపట్ల జిల్లా, చినగంజాం మండలం, మోటుపల్లి గ్రామం, రుద్రమ్మపురం దగ్గర ఉన్నాయి ఈ గుడి. అక్కడికి మీరు రావచ్చు, చూడవచ్చు. ఇక్కడ చాలా అమూల్యమైన దేవాలయం ఇది. మీరు ఎప్పుడు చూసుండ్రు, కానీ ఇప్పుడు దేవాలయం అయితే కాదు ఇది. దాదాపు 700-800 సంవత్సరాల క్రితం దేవాలయం ఇది. మీరు చూడొచ్చు వచ్చి. ఇక్కడ మనకి ఇక్కడ ఈ ఒక్క దేవాలయం కాదు, శివాలయం కూడా ఉన్నాయి. శివాలయం కూడా అప్పుడు కట్టినయే, ఇప్పుడైతే కట్టినవి కాదు. శివాలయం కూడా దీంతో పాటు కట్టినయే. ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉన్నాయి. ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నాయి, అక్కడ శివాలయం కూడా ఉన్నాయి. అక్కడ అవి కూడా మీకు చూపిస్తా, మీరు ఇది చూడండి, తర్వాత దాన్ని చూపిస్తా. ముందు ఇది చూడండి. ఇక్కడ అప్పట్లో మనకి అది కూడా దగ్గర ఉన్నాయి. అప్పట్లో వజ్రాలు, వైడూర్యాలు రాసులు పోసి అమ్మేవాళ్ళంట. అవి కూడా మీకు చూపిస్తాను. అది ఎక్కడ మార్కెట్ జరిగిందో అది కూడా చూపిస్తా. ఇక్కడ ఈ ఏరియాలో పెద్ద నగరం ఉండేదంట. పెద్ద నగరం అంటే అప్పట్లో ఒకటే పెద్ద హైదరాబాద్ కన్నా పెద్ద ఉండేదంట ఇక్కడ అప్పట్లో. అవన్నీ ఆ జనం ఎట్టెళ్ళారో మనకైతే తెలీదు. ఇక్కడ గ్రామంలో అడిగితే అప్పుడు అలాగుండేదని చెప్పేవారు. చూడండి, ఇది మన వీరభద్ర స్వామి ఆలయం. అది మెయిన్ గది. ఆ గది నుంచి మనకి సొరంగ మార్గం ఉన్నాయన్నమాట. ఈ గది నుంచి సొరంగ మార్గం శ్రీశైలానికి, అలాగే కనపర్తి కూడా ఇక్కడి నుంచే ఉన్నాయి. కనపర్తి కూడా సొరంగ మార్గం ఉన్నాయి ఇక్కడి నుంచి, ఈ గది నుంచి.